తెలంగాణ ప్రభుత్వంలో పదవులు అనుభవిస్తున్నటువంటి ఇరావత్రి అనిల్ కుమార్ గారిని, గుండు సుధారాణి గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను అండి. అఖిల భారత పద్మశాలి సంఘం సభ నిర్వహించినప్పుడు ఒక షోలాపూర్ నుంచి వచ్చిన ఎంపీ గారు కోటి రూపాయల చందా రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి తీసుకువెళ్లారండి. మరి ఈ ప్రాంతంలో ఉన్న మీరెందుకు మన కోసం ప్రశ్నించలేకపోయారు? చందాని రేవంత్ రెడ్డి గారిని ఎందుకు అడగలేకపోయారండి? కోకాపేటలో గత ప్రభుత్వం కేసీఆర్ గారు కోకాపేటలో రెండున్నర ఎకరాల స్థలం ఇచ్చారు మన కుల సంఘ భవనం నిర్మించుకోవాలని. మరి దానికి ఒక ఐదు కోట్ల రూపాయలు ఈ రేవంత్ రెడ్డి గారిని ఎందుకు అడగలేకపోయారు? కేవలం మీకోసం, ఒక కేవలం మీకోసం తెలంగాణ ప్రాంతం నుంచి జరిగే ఒక ఎమ్మెల్సీ కోసమనో లేకపోతే ఒక కార్పొరేషన్ చైర్ల మీద కోసం, ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవుల కోసమే మీరు నోరు తెరిచి అడుగుతున్నారే గాని నా కుల బిడ్డలకు పనికొచ్చే విధంగా ఒక కుల సంఘ భవన నిర్మాణానికి మీరు ఐదు కోట్ల రూపాయలు కావాలని ఎందుకు అడగలేకపోతున్నారో ఈ సందర్భంగా వారిని సూటిగా ప్రశ్నిస్తున్నానండి.